రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి, వినుకొండ కోఆర్డినేటర్ చిరంజీవి నాయక్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే, జై భారత్ అండి.
సార్, jagan గారి సిద్ధం సభలు చూస్తున్నాం. ఆయన ఎక్కువగా మరి టీడీపీని, జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో, ఏ విధంగా సెటిల్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో ఆయన మేజర్గా మరి ఈ రెండు పార్టీల పైన ఎందుకు అంత ఫోకస్ చేశారు? మరి మిగతా బీజేపీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, అండ్ జై భారత్ నేషనల్ పార్టీ కూడా ఉంది. మరి వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? అంటే వాళ్ళ టార్గెట్ గా ఓన్లీ రెండు పార్టీలు అనుకుంటున్నారు.
అంటే ఒకటండి, ఇప్పుడు అది కొంచెం అది స్ట్రాటజిక్ గేమ్. బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి ఆడుతున్న స్ట్రాటజిక్ గేమ్. వాళ్ళిద్దరు ఒకరినొకళ్ళు విమర్శించుకొని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ పిక్చర్లో ఈ ఒక పక్షము తర్వాత ఒక వైసీపీ ఉన్నట్టే ప్రొజెక్ట్ చేయాలనే ఒక ప్రయత్నము. అంటే మీరు కాంగ్రెస్ని ఎందుకు విమర్శించట్లేదు అంటే, కాంగ్రెస్ పొరపాటున సెంటర్లో పవర్లోకి వస్తే బెయిల్ క్యాన్సిల్ అయితే జైలుకి వెళ్ళిపోతాడు. సేమ్ బీజేపీ కూడా ఇప్పుడు పవర్లో ఉంది, పొరపాటున బీజేపీని ఏదన్నా టార్గెట్ చేస్తే సేమ్ బెయిల్ క్యాన్సిల్ అయితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. సెంటర్లో ఉండే అధికారంలో రావచ్చు అనే ఊహాగానాలు ఉండే పార్టీ కానీ సెంటర్లో అధికారం ఉండే పార్టీకి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను బెయిల్ మీద బయట ఉన్న రోజులు మాట్లాడే ప్రసక్తే లేదు, ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇందాక నేను ఫస్ట్లో చెప్పినట్టు ఏదైతే వీళ్ళు రెండు పక్షాలు ఇక్కడ ఉన్నాయి, మూడో పక్షం ఉన్నది అని చూపిస్తే ప్రజలు మా గురించి ఆల్టర్నేట్గా సీరియస్గా ఎక్కడ ఆలోచించి వీళ్ళిద్దరిని దూరం జరిపి ప్రజలు మా వైపు జరుగుతారని ఒక భయాందోళన రెండు పక్షాల్లో ఉన్నాయి. టీడీపీలో ఉంది, తర్వాత వైసీపీలో ఉంది. ఒకటి, వీళ్ళు మా గురించి మాటలు బహిరంగ వేదికల్లో ఒక మ్యానిపులేటెడ్ సిద్ధం సంసిద్ధం అనే ఒక మోసపూరితమైన నినాదాలతో జరుగుతున్న సభల్లో వీళ్ళు మా గురించి మాట్లాడనంత మాత్రాన వీళ్ళు మమ్మల్ని ప్రజల్లోకి వెళ్లకుండా అయితే అడ్డుకోలేరు కదా. మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, మేమేంటో, మా భావాలు ఏంటో, మా ఆదర్శాలు ఏంటో, మేము ఆంధ్రప్రదేశ్కి ఏం చేయాలనుకుంటున్నామో, ప్రస్తుతం మేము ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఇప్పుడు ఎందుకు వచ్చామో, ఇవన్నీ మేము ప్రజలకి డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాము. వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా మాకు మేముగా ఇంటరాక్ట్ అయ్యి మేము చెప్పుకుంటున్నాం కాబట్టి వీళ్ళు క్యాన్వాస్ క్యాంపెయిన్ మాకు అవసరం లేదు, మా క్యాంపెయిన్ మేము చేసుకోగలము. ఒకటి. రెండోది, వీళ్ళు ఎంత నొక్కి పెట్టాలని ట్రై చేసినా సమాజంలో ఈ రెండు పక్షాల మీద ఉన్న వ్యతిరేకత ఒక సైలెంట్ ఓటింగ్ రూపంలో రేపు రాబోతుంది 2024 ఎన్నికల్లో. ఆ సైలెంట్ ఓటింగ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా Jai Bharat national party lead చేస్తున్న ఏపీ యునైటెడ్ ఫ్రంట్కి ఫేవర్గానే ఉంటుంది. అది రిజల్ట్ వచ్చే రోజు ఆ మాకు వచ్చిన ఓట్ పర్సెంటేజ్, మాకు వచ్చిన సీట్లు చూసి ఈ రెండు పక్షాలు కంగు తినే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా ఉత్పన్నమవుతుందండి.
ఓకే సార్, జై భారత్ నేషనల్ పార్టీకి ఓట్ షేర్ అనేది అంటే ఇప్పటివరకు పోటీ చేయలేదు, మరి ఎంత ఉంటుంది, ఉండదు అని కూడా అంటున్నారు.
ఉండదు అనుకునేదానికి ఛాన్సే లేదండి. మేము ప్రజల్లోకి వెళ్తుంటే మాకు అర్థమవుతుంటుంది కదా ప్రజలు ఏ భావనతో ఉన్నారు ఈ రెండు పక్షాల విషయంలో అనేది. కొన్ని దశాబ్దాల తరబడి సమస్యలు కానీ పరిష్కారం కాని సమస్యలు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కావాలి అంటే కొత్త ఫోర్స్ రావాలి, నిజాయితీతో కూడుకున్న నాయకులు నాయకత్వం ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడు అవినీతితో కూడుకున్న రెండు పక్షాలని నమ్మే పరిస్థితుల్లో ప్రజానికం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ గత దశాబ్దాలుగా ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక సమస్యను తీర్చకుండా అలా అట్టి పెట్టేసి ఉన్నారు. అది ప్రజల్ని చాలా పెద్ద మొత్తంలో ప్రభావితం చేసే సమస్యలు ఇవన్నీ ఏమీ అడ్రస్ చేసుకుండా వీళ్ళు తాయిలాలతో మోసపూరితమైన ధోరణిలో రాజకీయాలు చేసుకుంటా ప్రజా సమస్యలను తీర్చట్లే వీళ్ళు. సో అందుకని ప్రజలు ఒక ఆల్టర్నేటివ్ జెన్యూన్ ఫోర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ ఆల్టర్నేటివ్ అండ్ జెన్యూన్ ఫోర్స్ జై భారత్ నేషనల్ పార్టీగా రూపంలో వస్తుంది ఇప్పుడు ముందుకి. ఖచ్చితంగా వీళ్ళు కంగు తినే ఓటింగ్ పర్సంటేజ్ అండ్ రిజల్ట్ రాబోతుంది రాబోయే ఎన్నికల్లో.
చూస్తే jagan గారు సిద్ధం సభలు అంటూ భారీ ఎత్తున ప్రమోషన్స్ ప్రచారాలు అయితే చేస్తున్న క్యాంపెయిన్. ఇటు చూస్తే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి సభలు నిర్వహిస్తూ వస్తున్నారు. అంటే ఒక రకమైన పొలిటికల్ క్యాంపెయిన్స్ అయితే రెండు పక్షాల నుంచి జరుగుతున్నాయి. ఇక మిగతా పార్టీలు ఎందుకు అంత సైలెంట్ అయిపోయాయి?
ఎందుకు ఇప్పుడు మా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నిన్న తిరుపతిలో మీటింగ్ పెట్టుకున్నారు కదా, ఈ రోజు మా అధ్యక్షులు వారు తెనాలిలో ఉన్నారు కదా, టైమ్ అండ్ అగైన్ మా అధ్యక్షులు వారు విశాఖ రీజియన్లో పర్యటిస్తున్నారు కదా, మా కోఆర్డినేటర్స్, మా కార్యకర్తలు, మా లీడర్స్ అందరూ వివిధ స్థాయిల్లో వాళ్ళ వాళ్ళ క్యాంపెయిన్ చేస్తున్నారు కదా. కాకపోతే వీళ్ళు అక్రమార్జనతో సంపాదించుకున్న డబ్బు వీళ్ళ దగ్గర ఉండటం వల్ల ఒక 4-5 జిల్లాల్లో అద్దె బస్సులు పెట్టి, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న వైసీపీ ఆర్టీసీ తన సొంతానికి వాడుకొని జనాల్ని లిక్కర్, బిర్యానీ, తర్వాత డబ్బులు ఇచ్చి ప్రలోభాలతో తీసుకొచ్చి పెడుతున్న మీటింగ్లు అవి. వాళ్ళు ప్రజలు వాలంటీర్గా వచ్చి వింటున్న మీటింగ్లు కాదు కదా అవి. ఆర్టీసీ సొంతానికి 3-4 జిల్లాల నుంచి ఆర్టీసీ బస్సుల్లో తరలిస్తూ ఉంటే అది సిద్ధం కానీ సంసిద్ధం కానీ అవి రెండు మోసపూరితమైన స్లోగన్స్తో జరుగుతున్న మీటింగ్స్ అవి. అవి పక్కా మోసపూరితమైన స్లోగన్స్ అవి రెండు కూడా.
మరి ఏం చెప్తారు jagan గారి సిద్ధం సభ గురించి, చంద్రబాబు గారి కదలి రా సభ గురించి?
చెప్తున్నాను కదా, రెండు వాళ్ళ నిజాయితీ ఏంటో, ఆ సిద్ధము సంసిద్ధము వాళ్ళ జెన్యున్గా ఇంటర్నల్గా తెలుసు. నిజంగా సిద్ధము నిజంగా సంసిద్ధం అయితే మీరు వేల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి జనాలకు లిక్కర్ ఇచ్చి బిర్యానీ ఇచ్చి డబ్బులు ఇచ్చి 3-4 జిల్లాల నుంచి జనాలను తరలించాల్సిన అవసరం ఎందుకు? మీరు సిద్ధంగా ఉంటే. మీరు సిద్ధంగా లేరు కాబట్టి, మీరు జనాల్ని మోసం చేస్తున్నారు కాబట్టి 10 సంవత్సరాలుగా రకరకాల మ్యానిపులేటింగ్ మెథడ్లు, ఆఖరికి ఒక కిట్, ఆ కిట్లో మందు, తర్వాత స్టఫ్ ఏదేదో ఇచ్చి ఆ ప్యాక్ రకరకాల ప్రలోభాలతో కూడుకుని జనాలను తీసుకొస్తున్నారు తప్ప జనాలు ఏమైనా వీళ్ళ మీద ప్రేమతో వీళ్ళ మీద వాలంటీర్గా రావట్లేదు కదా. 3-4 జిల్లాలకు ఆర్టీసీ బస్సులు వాడుకుంటున్నారు కదా వీళ్ళు. సో మీ మోసపూరితమైన మీ కపట స్లోగన్స్ని జనాలు క్లియర్గా అర్థమవుతూ ఉంది. అర్థం కాని పక్షంలో మేమున్నాం ఇక్కడ జనాలకు తెలియపరిచేదానికి వీళ్ళు ఎలాంటి సిద్ధాలో ఎలాంటి సంసిద్ధాలు అనేది ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఈ సిద్ధానికి సంసిద్ధానికి తగిన గుణపాఠం అయితే చెప్పబోతున్నామండి.
మరి వచ్చే ఎలక్షన్స్ తర్వాత రిజల్ట్స్ ఏ విధంగా ఉంటుంది? అంటే వైసీపీ పార్టీకి ఎన్ని
చెప్తున్నాను కదా, ఒక నిశ్శబ్ద విప్లవం ఓటింగ్ రూపంలో రాబోతుంది. అది ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీ లీడ్ చేస్తున్న ఏపీ యునైటెడ్ ఫ్రంట్కి ఫేవర్గానే ఉంటుంది. ఈ రెండు పక్షాలు ఊహించని రీతిలో రిజల్ట్ ఉండబోతుంది.
దాదాపు ఎన్ని స్థానాల వరకు గెలవచ్చు అంటారు?
స్థానాలు ఇప్పుడే చెప్పలేం కదండి, ఎన్నికలు జరగకుండా మనం స్థానాలు ఎలా చెప్పగలం?
కానీ ఒకటైతే చెప్పగలను, సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వస్తాయి ఫ్రంట్కి, బెటర్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళు ఊహించని దానికంటే చాలా మెనీ ఫోల్డ్స్ ఎక్కువ ఓటింగ్ అయితే మాకు కూటమికి రాబోతుందండి.
Thank you so much.
Thank you అండి.
Sir, Jagan గారి సిద్ధం సభలు చూస్తున్నాం. ఆయన ఎక్కువగా మరి టీడీపీని, జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో, ఏ విధంగా సెటిల్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో ఆయన మేజర్గా మరి ఈ రెండు పార్టీల పైన ఎందుకు అంత ఫోకస్ చేశారు? మరి మిగతా బీజేపీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, అండ్ జైభారత్ నేషనల్ పార్టీ కూడా ఉంది. మరి వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేయకపోవడానికి గల కారణం ఏంటి? అంటే వాళ్ళు టార్గెట్గా ఓన్లీ రెండు పార్టీలు అనుకుంటున్నారు.
అంటే ఒకటండి, ఇప్పుడు అది కొంచెం అది స్ట్రాటజిక్ గేమ్. బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి ఆడుతున్న స్ట్రాటజిక్ గేమ్. వాళ్ళిద్దరు ఒకరినొకళ్ళు విమర్శించుకొని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ పిక్చర్లో ఈ ఒక పక్షము తర్వాత ఒక వైసీపీ ఉన్నట్టే ప్రొజెక్ట్ చేయాలనే ఒక ప్రయత్నము. అంటే మీరు కాంగ్రెస్ని ఎందుకు విమర్శించట్లేదు అంటే, కాంగ్రెస్ పొరపాటున సెంటర్లో పవర్లోకి వస్తే బెయిల్ క్యాన్సిల్ అయితే జైలుకి వెళ్ళిపోతాడు. సేమ్ బీజేపీ కూడా ఇప్పుడు పవర్లో ఉంది, పొరపాటున బీజేపీని ఏదైనా టార్గెట్ చేస్తే సేమ్ బెయిల్ క్యాన్సిల్ అయితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. సెంటర్లో ఉండే అధికారంలో రావచ్చు అనే ఊహాగానాలు ఉండే పార్టీ కానీ సెంటర్లో అధికారం ఉండే పార్టీకి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను బెయిల్ మీద బయట ఉన్న రోజులు మాట్లాడే ప్రసక్తే లేదు. ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఇందాక నేను ఫస్ట్లో చెప్పినట్టు ఏదైతే వీళ్ళు రెండు పక్షాలు ఇక్కడ ఉన్నాయి, మూడో పక్షం ఉన్నది అని చూపిస్తే ప్రజలు మా గురించి ఆల్టర్నేట్గా సీరియస్గా ఎక్కడ ఆలోచించి వీళ్ళిద్దరిని దూరం జరిపి ప్రజలు మా వైపు జరుగుతారని ఒక భయాందోళన రెండు పక్షాల్లో ఉన్నాయి. టీడీపీలో ఉంది, తర్వాత వైసీపీలో ఉంది. ఒకటి వీళ్ళు మా గురించి మాటలు బహిరంగ వేదికల్లో ఒక మ్యానిపులేటెడ్ సిద్ధం సంసిద్ధం అనే ఒక మోసపూరితమైన నినాదాలతో జరుగుతున్న సభల్లో వీళ్ళు మా గురించి మాట్లాడనంత మాత్రాన వీళ్ళు మమ్మల్ని ప్రజల్లోకి వెళ్లకుండా అయితే అడ్డుకోలేరు కదా. మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, మేమేంటో, మా భావాలు ఏంటో, మా ఆదర్శాలు ఏంటో, మేము ఆంధ్రప్రదేశ్కి ఏం చేయాలనుకుంటున్నామో, ప్రస్తుతం మేము ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఇప్పుడు ఎందుకు వచ్చామో, ఇవన్నీ మేము ప్రజలకి డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాం. వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా మాకు మేముగా ఇంటరాక్ట్ అయ్యి మేము చెప్పుకుంటున్నాం కాబట్టి వీళ్ళు క్యాన్వాస్ క్యాంపెయిన్ మాకు అవసరం లేదు, మా క్యాంపెయిన్ మేము చేసుకోగలం.